హాయ్ అండి, మూవీకైనా ట్రైలర్స్ ఉండేది, మన వీడియో కూడా ట్రైలర్ ఉంటే బాగుంటుంది అని అనిపించింది అనమాట. సో అందుకని ఫస్ట్ ట్రైలర్ పెట్టాను. ఇంట్రెస్ట్ కానీ ఉంటే ఆ తర్వాత లాంగ్ వీడియోలోకి వెళ్ళండి. ముందైతే ట్రైలర్ చూసేయండి. Madam
Fifty percent seventy percent seventy percent వచ్చే వరకు చూసుకోవాలి, అప్పుడు దమ్ పెట్టేద్దాం మనం.
ఓకే, ఈ దమ్ కూడా చూపిస్తారా మా కోసం?
హైట్ ప్రాబ్లము అందట్లేదు నాకు.
మా ఇంట్లో స్టూల్ ఉంది, ఏమంటే ఇస్తాం.
ఎయిటీ పర్సెంట్ ఉడికిందా హైమా?
ఏమో మా మాస్టర్ ఏమని అది ఉడికినా నాకు సంబంధం. కొద్దిగా స్మైలీ, నేనేదో కష్టంగా నేను చదువు కోపిస్తున్నట్టు. మా అమ్మ రైస్ వేసుకుంటుంది. రైనా వస్తే ఓవర్ యాక్షన్ చేయడానికి ముందు ఉంటుంది.
అందరు ఎలా ఉంది చెప్పండి, వీడియోలో నోట్ చేసుకుంటాను.
బాగుందా? ఈ ఫేమస్ ప్లేస్ ఎవరికైనా ఐడియా ఉందా? హైదరాబాద్లో సైబర్ టవర్స్. ఒకప్పుడు మా ఆఫీస్ కూడా ఇక్కడే ఉండేది. అలాగే అదంతా దాటుకుంటూ మేము ఇలాగా మూవీకి వచ్చేసాం. ఏ మూవీ అనేది మీరు గెస్ చేయండి. చిక్కి ఇంటికి మా ఫ్రెండ్స్ వస్తున్నారు అని చెప్పగానే, తరుణ్ మామ సునీతత్త వస్తున్నారు అని చెప్పగానే అసలు మొత్తం క్లీన్ చేసేసింది అనమాట. అక్కడ వర్షం వచ్చి ఫుల్ వాటర్ ఉన్నాయి, అందుకని అదంతా క్లీన్ చేసి అక్కడే ఉయ్యాల్లో కూర్చొని వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంది. రమ్మన్నా రాలేదు. ఇంకా వాళ్ళు వచ్చేసిన తర్వాత చూడండి ఇలాగా కలరింగ్స్ అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మా పాప మాత్రం కలరింగ్ దగ్గర కూర్చోబెట్టేసింది. సో అలా కాసేపు టైం స్పెండ్ చేశాక ఇంకా బిర్యానీలోకి వెళ్ళిపోయాము. సో ఇద్దరం కలిసి ఇలాగా బిర్యానీ అనేది చేసాం. సారీ సారీ ఇద్దరు కాదు ముగ్గురు. ఆ మూడో పర్సన్ ఎవరో మీకు ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది. ఎస్, మా హస్బెండ్ అనమాట. ఆ వారధి దాటడానికి ఉడత సహాయం చేసినట్లు మా హస్బెండ్ కూడా వచ్చి ఆనియన్స్ కట్ చేసేసి వెళ్ళారనమాట. మాస్టర్ షెఫ్ నా హ్యాండ్ ఎందుకు ఉండకూడదు అని వచ్చి కట్ చేసి వెళ్ళారనమాట. ఇంకా దమ్ బిర్యానీ ప్రాసెస్ ఇలాగా స్టార్ట్ చేసామన్నమాట. మేమిద్దరం కూడా చెఫ్లు ఏం కాదు, ఇద్దరం కూడా విస్మై ఫుడ్ ఫాలో అయ్యే వాళ్ళమే. విస్మై ఫుడ్ చూసేసి ఫాలో అవుతున్నాము. Madam
Fifty percent seventy percent seventy percent వచ్చే వరకు చూసుకోవాలి, అప్పుడు దమ్ పెట్టేద్దాం మనం.
ఓకే, ఈ దమ్ కూడా చూపిస్తారా మా కోసం?
ఈలోపు చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం మనము.
అసలు సునీత ప్రొఫెషనల్ యూట్యూబర్ సునీత, నువ్వు స్టార్ట్ చేయకముందే.
యూట్యూబ్ చూసి చూసి ఇలాగా తయారవుతుంది అన్నమాట. ఇది కూడా ఉడుకుతుంది, ఒకసారి కొంచెం కలుపుదాం మనం. హైట్ ప్రాబ్లము అందట్లేదు నాకు.
మా ఇంట్లో స్టూల్ ఉంది, ఏమంటే ఇస్తాం.
అందుకే పొట్టోళ్ళను పెళ్లి చేసుకోకూడదు. హస్బెండ్స్ ఎప్పుడు కిచెన్లోనే ఉండాలి.
పర్లేదు మా
అప్పుడు అదే ఆ డబ్బా అందిని డబ్బా అందిని.
మా ఆయన కూడా పొట్టాడు, ఏం కాదులే.
అయిపోయింది సునీత అది.
అదే చూస్తున్నాను.
ఇద్దరు ఫ్రెండ్స్ కలిస్తే మాటలకి కొదవ చెప్పండి. ఇంకా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ అలా సరదాగా ఇంకా బిర్యానీ అనేది చేసేసామన్నమాట. దీనికన్నా ముందు ఆల్రెడీ చికెన్ కర్రీ చేసాము. అలాగే ఫ్రాన్స్ ఫ్రై కూడా నేను తను వచ్చేసరికి చేసి పెట్టేశాను. మొత్తానికి చికెన్ బిర్యానీ అయితే ఎంత బాగా వచ్చిందంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ గొప్పతనం అంతా నాది కాదు, అలాగని సునీతది కూడా కాదు, విస్మై ఫుడ్ వాళ్ళ గొప్పతనం అన్నమాట. విస్
ఎయిటీ పర్సెంట్ ఉడికిందా హైమా?
ఏమో మా మాస్టర్ ఏమని నాకేం సంబంధం లేదు, అది ఉడికినా నాకు సంబంధం లేదు, ఉడకపోయినా నాకు సంబంధం లేదు. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇంకా మొత్తం కూడా దమ్ పెట్టేస్తున్నాము. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అలాగే గీ కూడా, గీతో పాటు సాఫ్రాన్ని కూడా వేసామన్నమాట. ఫుడ్ కలర్ కోసము బాగుంటుంది కదా అనేసి సాఫ్రాన్ సునీత ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి మరీ వేసింది. సో అంత పర్ఫెక్ట్గా చేయాలి అని ఫిక్స్ అయ్యామన్నమాట. సో దానికోసమని ఎలా అయితే ఫిక్స్ అయ్యామో అలాగే అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా లాస్ట్లో మనము దాన్ని పెనం ఉంటుంది కదా, పెనం మీద పెట్టి సిమ్లో పెట్టి దమ్ చేసేసాను అనమాట. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తుంది అని. దట్టు ఇంకా సునీత నేను అయితే మంచిగా ఒక మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసాము అని అనిపించేసింది. లాస్ట్లో ఇలాగ వాటర్ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసాము. బా ఎంత సన్నగా కట్ చేస్తున్నావు బేబీ అసలు. మా ఇంట్లో అందరూ మాస్టర్ చెఫ్లు. Thank you. కొద్దిగా స్మైలీ, నేనేదో కష్టంగా నేను చదువు కోపిస్తున్నట్టు లేదండి, ఇంట్రెస్ట్గానే కోస్తున్నాడు పాపం. కాకపోతే కెమెరా ఫియర్ అంతే.
ఫ్రేమ్లో చూడండి.
అయిపోయింది. సో మొత్తానికి ఇలాగా అన్నీ కూడా సలాడ్స్, జస్ట్ ఆనియన్స్, కీరా సైడ్ లాగా ఊరికే అలా పెట్టాము. షో కోసం పెట్టాము చెప్పాలి అంటే. ఆనియన్స్ లైట్గా తీసుకుంటాము, కీరా అయితే అసలు ఎవరో తాకలేదు. మొత్తానికి ఇవన్నమాట త్రీ ఐటమ్స్. ఇందులో బిర్యానీ అయితే మీరే చూడండి అసలు ఎంత బాగుందంటే అసలు టెంప్టింగ్గా ఉంది అసలు. చూసారు ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ఇలా తీస్తుంటే అలాగ అయిపోతుంది అనమాట, నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా మొత్తానికి ఇంకా ప్లేట్లతో అవరవర్ అంటే ఆల్రెడీ వన్ థర్టీ పైన టూ అయిపోయింది అనుకుంటా ఆల్మోస్ట్. సో ఇంకా అందరం తినడానికి ఇలాగా కూర్చునేసాము. ఎంత బాగొచ్చిందో మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. మీకు నచ్చిందా? మా అమ్మ రైస్ వేసుకుంటుంది. రైనా వస్తే ఓవర్ యాక్షన్ చేయడానికి ముందు ఉంటుంది.
కాలిందా? చల్లారద్దులే.
ఇది ఎలా ఉంది చెప్పండి అరుణ్ గారు, ఎలా ఉంది చెప్పండి, వీడియోలో నోట్ చేసుకుంటాను.
బాగుందా? Thank you.
దా తిను లెగ్ పీసు సూపర్ ఉంది బిర్యానీ.
ఓ సూపర్ ఉంది అసలు.
ఇలా బిర్యానీ తిన్న తర్వాత స్వీట్ ఇచ్చానమాట, గులాబ్ జాము.
ఇది చూడు కర్రీ,
సో ఆ గులాబ్ జామ్ని కొద్దిగా ఇచ్చాను.
అదే కదా నాకు అర్థం కాదు.
మా మేడం గారు రెడీ అయిపోయారు. నెక్స్ట్ ప్లాన్ మాకు మూవీ ఉంది, సరిపోదా శనివారం అనే మూవీకి వెళ్ళామన్నమాట.
మేము కర్రే నాకు.
మూవీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అస్సలు ఈ పిల్లలకి అన్నమన్నా వద్దు కానీ ఈ స్వీట్స్ అంటే మాత్రం అసలు ఎంత తింటారంటే అంత పిచ్చిగా తింటారు కదా. సో మేము ఇంకా ఇలాగా రెడీ అయిపోయాము. ఈ బ్లాక్ డ్రెస్ నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ రోజుదే అనమాట, సండే రోజుది. సో ఇంకా ఇలాగా రెడీ అయిపోయేసి అందరం కలిసి మూవీకి వెళ్ళిపోయాము. బయట అయితే మాత్రం ఫుల్ వర్షం పడుతోంది, మీకు తెలిసిందే కదా ఈ సండే. ఇంకా రెయిన్ కోట్స్ వేసుకొని, అంత పెద్ద వర్షం ఏం లేదు కానీ కానీ తువ్వర పడుతోంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి.
మీకు ఇప్పుడే ప్రాక్టీస్ అవసరం లేదు, వచ్చేటప్పుడు ఎక్కుతావా మళ్ళీ?
ఇంకా ఎప్పుడో బుక్ చేసేసుకున్నాం కదా అనేసి ఇంకా వెళ్ళక తప్పలేదు.
సరే అయితే.
ఇంకందరం కూడా రెయిన్ కోట్స్ వేసేసుకొనేసి ఇలాగా బయలుదేరిపోయాం. క్లౌడ్స్ చూడండి, మీకు ఇంకా వర్షం వస్తుంది అన్నట్లే ఉంది.
క్లైమేట్ ఎప్పుడు రెయిన్ రెయినే. పద, ఇది పట్టుకున్నా.
బట్ చేసేదేం లేక ఇంకా బైక్స్లో ఎవరి బైక్స్లో వాళ్ళము స్టార్ట్ అయిపోయాము.
సరే ఎక్కుసుంటా.
ఇది మీకు మోస్ట్లీ చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది, మూవీలో చూసుంటారు, హైదరాబాద్లో ఉంటే డైరెక్ట్గానే చూసుంటారు.
మనల్ని కాదులే, చేస్తున్నా
సైబర్ టవర్స్ అన్నమాట.
మనల్ని.
ఎంత బాగుందో కదా, ఎటు చూసినా రౌండ్ షేప్లో ఉంటుంది. ఒకప్పుడు మా ఆఫీసు ఇక్కడే ఉండేది, ఆ తర్వాత రీలొకేట్ అయిపోయామన్నమాట.
హరిమామ వాళ్ళ హౌస్
సో ఇది చూసారా ఎంత బాగుందో కదా. నేను ఎప్పుడు మహేష్ బాబు మూవీలో కూడా చూశాను, ఫస్ట్ టైము, అంటే హైదరాబాద్కి రాకముందు చూశాను అనమాట.
భలే ఉందబ్బా. సైబర్.
ఇక్కడికి వచ్చాక ఇంక మేము రోజు వెళ్ళే రూట్ అదేను. ఇలా మాట్లాడుకుంటూ వచ్చేసేసరికి ఇక్కడికి వచ్చేసామన్నమాట, మాల్కి వచ్చాము. ఇంకా ఉంది అంటే పిల్లల కిడ్స్ జోన్కి చూడకుండా అస్సలు బయటికి రారు కదా. సో ఇలాగా కి జోన్లో గేమ్స్ జోన్లో కాసేపు చూసామన్నమాట. గేమ్స్ ఏం ఆడలేదు, అప్పటికే మూవీకి టైం అయిపోయింది.
చెప్పారు పడతావని?
సో ఇంకా ఇలాగా ఎస్కలేటర్ దగ్గర ఎక్కమంటే చిక్కీకి ఎవరో క్రాక్స్ వేసుకుంటే పడిపోయారు అని వీడియో చూసిందట. నేను క్రాక్స్ వేసుకున్నాను ఎక్కను అంటే ఇంకా వాళ్ళ మామయ్య బలవంతంగా ఎక్కిచ్చేసాడు.
ఏం కాదు.
చూడండి, చూడు నువ్వు పడిపోలేదు కదా, నువ్వు పడిపోలేదు కదా అని చెప్తే అప్పుడు మళ్ళీ చూడండి ఇప్పుడు చెయ్యి అసలు పట్టుకున్నా కూడా ఒప్పుకోదు, వదులు వదులు అని చెప్తుంది. ఇంకా నా భయం పోయిందనమాట దానికి. ఆ వీడియోలో చూసి ఫియర్ పట్టుకుంది, ఇప్పుడేమో పట్టుకోవద్దు అని వదిలేచేసుకుంటుంది అనమాట చెయ్యి.
ఎవరు చెప్పారు పడిపోతారని?
ఇలా ఎక్కేసి ఇంకా మొత్తం చూసుకుంటూ అసలు ఏమున్నాయా అని పీవీఆర్ మాల్ అనమాట ఇది, పీవీఆర్ మాల్. సో ఇలాగా చూసుకుంటూ మొత్తం ఏమున్నాయా అని ఇదిగోండి పీవీఆర్ ఐకాన్, పీవీఆర్ ఐకాన్కి వచ్చేసి సరిపోదా శనివారం అనే మూవీకి వెళ్ళాము. మీరు ఎవరైనా ఈ మూవీ చూసారా? చూస్తే ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నాకైతే చాలా మూవీ అయితే చాలా బాగా నచ్చింది. బాగుంది కదా. నాకు జనరల్లీ ఫైటింగ్స్ ఉంటే నచ్చదు, కానీ ఈ మూవీ ఎందుకో కానీ బాగా నచ్చింది. ఇంకా థియేటర్ ముందు టైం ఉంది అంటే ఇలాగా వచ్చేసి ముందు కూర్చొని కాసేపు ఇలాగా టైం స్పెండ్ చేసాము.
ఎవరైనా వస్తే పోబాకు, మా డాడీ వాళ్ళు లోపల సినిమా చూస్తున్నారు.
చిక్కీని వాళ్ళ మామయ్య ఇక్కడ వదిలేస్తాను, ఇక్కడ వదిలేస్తాను నిన్ను అని చెప్తున్నాడు అనమాట. మేము మూవీ చూసొస్తాము, ఇక్కడే ఉండు, నిన్ను మేము తీసుకెళ్ళాము, నీకు టికెట్ తీసుకోలేదు అని బెదిరిస్తూ బెదిరిస్తూ ఉన్నాడు. ఇంకా కాసేపు ఏడ్చింది, ఇంకా ఇలా కూర్చొని ఆడుకుంటూ ఉంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందెళ్ళాము అంతే అనమాట. సో మేము వెళ్ళేసరికి ఇదిగోండి మొత్తం ఇదే హాల్ అనమాట.
ఆహా, అరుణ్ కూర్చొని మాట్లాడతాడు.
సో మూవీ అయితే మాత్రం చాలా బాగుంది. ఎవరైతే వెళ్ళలేదో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మంచిగా ఫీల్ గుడ్ మూవీ అనిపించింది నాకు. సో ఇలాగా మూవీ చూసేసిన తర్వాత మళ్ళీ అదే రూట్లో ఇంకా బ్యాక్ వచ్చేసాం. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.